పోయినసారి ఒక్క ఓటుతో ఓడిపోయాడు. కట్ చేస్తే ఈసారి డబ్బాలతో నామినేషన్ కు. కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామం. సాధారణంగా కనిపించే ఈ గ్రామం ఈసారి పంచాయతీ ఎన్నికల సమయంలో మాత్రం అందరి దృష్టిని ఒక యువకుడు ఆకర్షించాడు. అయ్యప్ప మాలలో ఉన్న ఆ యువకుడు పేరు జంగిలి మహేందర్. గత ఎన్నికల్లో మహేందర్ వార్డు మెంబర్ గా పోటీ చేశాడు. గెలవడానికి మంచి శ్రమ పెట్టాడు. ఇంటింటికి తిరిగాడు. ప్రజల సమస్యలు విన్నాడు. కానీ చివరికి వచ్చిన ఫలితం మాత్రం అతన్ని లోపల నుంచి కొంతకాలం గాయపరిచింది. ఎందుకంటే అతను ఓడిపోయింది ఒక్క ఓటుతో. అవును, కేవలం ఒకే ఒక్క ఓటు అతని రాజకీయ ప్రయాణంలో పెద్ద తేడా తీసుకొచ్చింది. ఆ ఒక్క ఓటు అతన్ని వెంటాడింది, అతన్ని బాధ పెట్టింది. కానీ అదే ఓటమి అతనికి ఒక కొత్త దారిని చూపించింది. ఒక్క ఓటు కూడా ఎంత విలువైనదో నేను అనుభవించాను కాబట్టే ఈసారి ఏ ఒక్క అవకాశాన్ని విడిచిపెట్టను. ఇదే ఆలోచనతో మహేందర్ మళ్లీ ప్రజల్లోకి వచ్చాడు. సర్పంచ్ పదవికి పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఈసారి తన నామినేషన్ ను అందరికీ గుర్తుండిపోయేలా, ఒక సందేశం ఇచ్చేలా దాఖలు చేయాలని అనుకున్నాడు. ఇదే సమయంలో అతని దృష్టికి వచ్చింది తన గల్లా పెట్టె. సంవత్సరాలుగా అతడు దాచుకున్న ఒక్కో రూపాయి నాణేలు. ఎవరికైనా ఇవి సాధారణ చిల్లర డబ్బులే, కానీ మహేందర్ కు మాత్రం అవి ఎంతో విలువైనవి. ఒక్కో రూపాయి ఒక్కో ఓటు విలువ లాంటిదే అని అతడు భావించాడు. అలా ఎన్నాళ్ళుగానో దాచుకున్న వెయ్యి రూపాయల నాణేలను తీశాడు. శుభ్రం చేసుకున్నాడు. చిన్న సంచులో వేసుకున్నాడు. ఆ చిన్న చిన్న రూపాయి నాణేలన్నింటినీ తీసుకుని నేరుగా నామినేషన్ సెంటర్ కు వెళ్ళాడు. అక్కడ ఉన్న అధికారులు కూడా ఆశ్చర్యంతో చూశారు. ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా అతడు మొత్తం నామినేషన్ ఫీజును ఒక్క రూపాయి నాణేలతోనే డిపాజిట్ చేశాడు. మహేందర్ చెప్పిన కారణం వినగానే అందరూ చిరునవ్వు నవ్వారు. కొందరికి మాత్రం ఆలోచన వచ్చింది. గత ఎన్నికల్లో ఒక్కో ఓటు విలువ ఏంటో నేను అనుభవించాను, అందుకే నేను ఈ నాణేలు డిపాజిట్ చేస్తున్నాను. ఈ ఒక్కో నాణెం అంటే ఒక్కో ఓటు విలువ, ఒక్కో మనిషి విలువ. ఈ మాటలు అక్కడున్న వారందరినీ ఆకట్టుకుంటున్నాయి. స్థానికులు కూడా మహేందర్ ఆలోచనను అభినందించారు. ఎందుకంటే సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న వ్యక్తి రూపాయి నాణేలతో నామినేషన్ వేయడం సాధారణ విషయం కాదు. దానికి ఒక భావం ఉంది, ఒక సందేశం ఉంది, ఒక కథ ఉంది. మహేందర్ ఓడిన ఓటమిని కేవలం బాధగా కాకుండా పాఠంగా మార్చుకున్నాడు. అతడి ఆ ప్రయత్నం ఈసారి గ్రామంలో పెద్ద చర్చగా మారింది. యువతలో ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని కలిగించింది. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు విలువైనదని, ఎవరి ఓటు చిన్నది కాదు, ఎవరి ఓటు పెద్దది కాదు, ప్రతి ఓటు భవిష్యత్తును మార్చగలదని మహేందర్ తన జీవితం ద్వారా చెప్తున్నాడు. గ్రామంలో తిరుగుతూ ప్రతి ఇంటికి వెళ్లి మరి తనను పరిచయం చేసుకుంటున్నాడు. గతసారి ఒక్క ఓటుతో నేను ఓడిపోయాను, ఈసారి మీ ఒక్క ఓటుతోనే గెలుస్తాను అని ప్రజలకు చెప్తున్నాడు. మహేందర్ కథ చిన్నదైన ఆలోచన మాత్రం పెద్దది. ఓటు విలువను ఒక యువకుడు ఈ స్థాయిలో చెప్పడం ప్రజలు కూడా గౌరవంగా చూస్తున్నారు. ఎన్నికల్లో ఓటమి సాధారణం, కానీ ఆ ఓటమి మనతో ఏమి చేస్తుందో, మనల్ని ఎలా మార్చుకుంటుందో అదే అసలు నాయకత్వం. మహేందర్ ఇచ్చిన ఈ సందేశం గ్రామంలో మాటగా నిలిచింది. అధికారులకైనా ప్రజలకైనా ఆ ఒక్క రూపాయి నాణేలు ఒక పెద్ద అర్థాన్ని చూపించాయి. ఇదే జంగిలి మహేందర్ కథ. ఇక ఓటమి నుంచి పుట్టిన నూతన సంకల్పం, ఒక్క రూపాయి బిళ్ళలతో చెప్పిన ప్రజాస్వామ్య పాఠం.